బాంబు పేలుళ్లతో ఢిల్లీ దద్దరిల్లింది. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట దగ్గర రోజు వందల మంది టూరిస్టులు, వేల మంది లోకల్ ప్రజలు, పనిచేసే వాళ్ళు అక్కడ తిరుగుతూ ఆ ప్లేస్ మొత్తం ఎప్పుడూ చాలా రద్దీగా ఉండి ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటి చోటే ఇప్పుడు ఒక పెద్ద బాంబు పేలుడు జరిగి ఆ ప్రాంతం మొత్తం శవాలతో, మనుషుల మాంసపు ముక్కలతో రక్తసిక్తమైపోయింది. దాంతో ఈ సంఘటన వల్ల దేశం మొత్తం హై అలర్ట్లోకి వెళ్ళగా ఇందుకు కారణం పాకిస్తాన్ అని తెలిసి ఇందుకు సంబంధించి మోదీ, అమిత్ షా మరియు అజిత్ దోవల్తో ఒక అర్జెంట్ మీటింగ్ ఏర్పాటు చేశారని, ఆపరేషన్ సింధూర్ 2.0 త్వరలోనే మొదలు పెట్టబోతున్నారని సమాచారం. అయితే నిజంగానే ఈ కార్ బ్లాస్ట్కి పాకిస్తాన్తో లింక్ ఉందా? మోదీ ఆపరేషన్ సింధూర్ మళ్లీ మొదలు పెట్టబోతున్నారా? ఈ బ్లాస్ట్కి సంబంధించి అధికారులు ఇప్పటివరకు ఎంతమందిని పట్టుకున్నారు? వాళ్ళ ఇంట్రాగేషన్లో సంచలన నిజాలేంటి? పాక్ నెక్స్ట్ టార్గెట్ హైదరాబాదేనా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండియా పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ మళ్లీ మొదలు పెట్టాలని కోరుకుంటున్న వాళ్ళు జై హింద్ అని కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. నవంబర్ 10, 2025 సాయంత్రం 6:50 రెడ్ ఫోర్ట్ గేట్ నెంబర్ 1 సమీపంలోని లాల్ కిలా మెట్రో స్టేషన్ దగ్గర ట్రాఫిక్ సిగ్నల్ వద్దకి ఒక వైట్ కలర్ హుండాయ్ i20 కారులో బ్లాస్ట్ జరిగింది. దాంతో దేశం మొత్తం ఒక్కసారిగా షాక్ అవ్వగా ఆ ప్రమాదంలో ఇప్పటివరకు 10 మంది వరకు చనిపోగా 20 మందికి పైగా ప్రజలు గాయపడ్డారు. అలాగే ఆ బ్లాస్ట్ జరిగిన ఏరియాలో 6 కార్లు, 3 ఆటో రిక్షాలు పూర్తిగా నాశనం అవ్వగా పక్కనే ఉన్న షాపులు, ఒక జైన్ టెంపుల్ కూడా కొంతవరకు ధ్వంసమయ్యాయి. ఇక ఆ ప్రాంతం మొత్తం చనిపోయిన వారి బాడీ పార్ట్స్తో చాలా దారుణంగా మారిపోయింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలో జరిగిన మొదటి బ్లాస్ట్ ఇదే అవ్వడంతో ఇప్పుడు ఢిల్లీతో పాటు హైదరాబాద్, చెన్నై, ముంబై, బెంగళూరు అని దేశం మొత్తం హై అలర్ట్లోకి వెళ్ళిపోయింది. ఇక బ్లాస్ట్ జరిగిన ఏరియాకి సంబంధించి ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు పరిశీలించగా ఆ కార్ పుల్వామాకి చెందిన డాక్టర్ ఉమర్ మొహమ్మద్ అని తెలిసిందే. అలాగే ఆ రోజు అతనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి ఆత్మాహుతి దాడి చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అలాగే ఈ బ్లాస్టింగ్కి అతను అమ్మోనియం నైట్రేట్ని వాడినట్లు చెప్తున్నారు. ఇక ఉమర్ మొహమ్మద్ గురించి తెలుసుకున్న ఎన్ఐఏ అధికారులు ఉమర్కి అత్యంత సన్నిహితుడైన తారిక్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఇతనికి పుల్వామా టెర్రర్ అటాక్లకి లింక్స్ ఉన్నట్టు సమాచారం. ఇక ఈ బ్లాస్ట్ జరిగిన ప్రాంతం ఎర్రకోట కొంత దూరంలోనే ఉండడం, అలానే చాందినీ చౌక్ రోడ్ మీద జరగడంతో ఆ ప్లేస్లన్నీ ఎప్పుడూ టూరిస్టులు జనాలతో ఫుల్గా ఉంటాయి కాబట్టి ఇందులో టెర్రరిస్టుల హస్తం ఉండే అవకాశం ఖచ్చితంగా ఉందని అందరూ అనుమానిస్తున్నారు. ఎందుకంటే నవంబర్ 10వ తేదీన పాకిస్తాన్ నేవీ Officials and Bangladesh navy officials మధ్య ఒక మీటింగ్ జరిగింది. అయితే ఇందులో స్పెషల్ ఏముంది అంటే, బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటివరకు అదే గత 54 ఏళ్లలో ఇలా ఈ రెండు దేశాల నావీల మధ్య ఎప్పుడూ అఫీషియల్గా మీటింగ్ జరగలేదు. ఒకప్పుడు ఈస్ట్ పాకిస్తాన్గా ఉండే బంగ్లాదేశ్ ఆ తర్వాత 1971లో స్వాతంత్రం తెచ్చుకుని బంగ్లాదేశ్గా మారింది. అయితే ఈ మధ్య బంగ్లాదేశ్ మళ్లీ పాకిస్తాన్కి ఫేవర్గా మారి మనం ఆపరేషన్ సింధూర్లో పాక్కి చేసిన డ్యామేజ్కి రివెంజ్ తీసుకోవాలని చూస్తుందనే సమాచారం. ఆపరేషన్ సింధూర్లో మనం పాకిస్తాన్లోని 9 ఎయిర్ బేస్లను నాశనం చేసి వందల మంది టెర్రరిస్టులని చంపేశాం. కానీ అప్పుడు కూడా పాకిస్తాన్ యుద్ధంలో తామే గెలిచామని ప్రపంచ దేశాల ముందు పరువు నిలబెట్టుకోవడానికి తాము ఇండియాకి చెందిన 2 ఫైటర్ జెట్లు కూడా కూల్చామని చెప్పింది. అయితే మన దగ్గరున్న అడ్వాన్స్ టెక్నాలజీతో పోటీ పడడం సాధ్యం కాదని పాకిస్తాన్ వాళ్ళకి చాలా క్లియర్గా తెలుసు. అందుకే డైరెక్ట్గా మనల్ని ఏమీ చేయలేక ఇలాంటి పనులు చేస్తున్నాయని అంటున్నారు. ఇక ఇది నిజమే అనడానికి రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి. జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఈ బ్లాస్ట్కి ముందే ఆదిల్ అహ్మద్ అనే ఒక డాక్టర్ని అరెస్ట్ చేశారు. ఇతని దగ్గర పోలీసులు 360 కిలోల RDX, AK-47 లాంటి ఎన్నో ప్రమాదకరమైన వెపన్స్ కూడా పోలీసులకు దొరికాయి. దాంతో పోలీసులు అతన్ని తమ స్టైల్లో ఇంట్రాగేట్ చేయగా అతను మజ్మిల్ షకీల్ అనే మరో వ్యక్తి గురించి చెప్పాడు. ఇతను కూడా ఒక డాక్టరే కాగా ఫరీదాబాద్లోని ఒక మెడికల్ కాలేజ్లో ఇతను పనిచేస్తున్నాడు. పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేయగా అతని దగ్గర కూడా భారీగా RDX and కొన్ని అడ్వాన్స్ వెపన్స్ దొరికాయి. అలాగే బబ్లాగుడ్లో కూడా 350 కిలోల RDX ని పోలీసులు పట్టుకున్నారు. ఇక దొరికిన వీళ్ళిద్దరికీ పాకిస్తాన్కి చెందిన జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థతో కాంటాక్ట్ ఉండి వాళ్ళ ఇన్స్ట్రక్షన్తోనే ఇండియాలోని డిఫరెంట్ ప్లేసెస్లో బ్లాస్టింగ్ జరపాలి అని ప్లాన్లు చేసినట్టు తెలిసింది. అలాగే ఈ ఢిల్లీ బ్లాస్టింగ్ ముందే మన హైదరాబాద్లో డాక్టర్గా పనిచేస్తున్న అహ్మద్ అనే మరో డాక్టర్ని గుజరాత్ ATS అధికారులు అరెస్ట్ చేశారు. ఇతను క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం నూనెతో అనే ఒక మోస్ట్ డేంజరస్ పాయిజన్ ని తయారు చేస్తున్నాడు. ఈ రేసిన్ సైనైడ్ కంటే దాదాపు 6000 రెట్లు డేంజరస్ కాగా ఇతని దగ్గర మొత్తం 4 కిలోల వరకు రేసిన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ రేసిన్ ఎవరు తీసుకున్నా క్షణాల్లో వాళ్ళు చనిపోతారు. అలాగే పోస్ట్ మార్టంలో కూడా వాళ్ళు దేనివల్ల చనిపోయారో తెలుసుకోలేము. ఇంత పవర్ఫుల్ రేసిన్ని ఇతను ఒక అన్నదానం కార్యక్రమం చేసి లేకపోతే గుడిలో ఇచ్చే ప్రసాదంలో రేసిన్ని కలిపి ఒకేసారి వేలాది మందిని చంపాలి అని భారీ స్కెచ్ వేశాడు. ఇక ఇతనికి కూడా పాకిస్తాన్కి చెందిన కొన్ని ఉగ్రవాద సంస్థలతో లింక్స్ ఉండగా వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే ఇతను ఇదంతా చేస్తున్నాడని తెలిసింది. ఇతనితో పాటు మరో ముగ్గురు డాక్టర్స్ ని అధికారులు అదుపులోకి తీసుకోగా పాకిస్తాన్ ఇలాంటి పనులు చేయడం అనేది కొత్తేమీ కాదు, కానీ బాగా చదువుకొని కష్టపడి డాక్టర్లైన వాళ్ళు ఇలాంటి పనులు చేయడం అందరినీ షాక్ అయ్యేలా చేస్తుంది. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియాపై ఎవరైనా టెర్రరిస్ట్ అటాక్ కనుక చేస్తే దాన్ని యాక్ట్ ఆఫ్ వార్గా కన్సిడర్ చేసి ఎలాంటి వార్నింగ్ ఇవ్వకుండా యుద్ధానికి దిగుతామని మోదీ గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇక ఇప్పుడు ఆయన భూటాన్ టూర్లో ఉండగా అక్కడి నుండే మోదీ గారు మాట్లాడుతూ ఇండియాపై చేయేసి వాడిని వదిలే ప్రసక్తే లేదు, వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని వెతికి మరీ పట్టుకుంటామని మోదీ వార్నింగ్ ఇచ్చారు. అలాగే ఆపరేషన్ సింధూర్ 2.0 ఎప్పుడో మొదలైంది అని మోదీ గారు చెప్పారు. కాబట్టి ఇది చేసింది పాకిస్తాన్ అని అందరూ భావిస్తున్నారు. కాబట్టి వచ్చే 24 గంటల్లో ఇండియా పాకిస్తాన్ల మధ్య ఏం జరుగుతుందో అని ప్రపంచ దేశాలు చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాయి. ఇక హోమ్ మినిస్టర్ అమిత్ షా కూడా మిలిటరీ, నావీ, ఎయిర్ ఫోర్స్లో అత్యవసర మీటింగ్ ఏర్పాటు చేసి దేశం మొత్తం హై అలర్ట్లో ఉంచినట్టు తెలుస్తోంది. అలాగే ఇండియాలోని మరికొన్ని సెన్సిటివ్ ఏరియాస్లో కూడా త్వరలో ఇలాంటి బ్లాస్టింగ్కి పాక్ ప్లాన్ వేసినట్టు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు దొరికిన ఇద్దరు ముగ్గురి దగ్గరే దాదాపు 700 కిలోల RDX దొరికింది. అంటే దీంతో నిన్న జరిగిన కార్ బ్లాస్ట్ లాంటివి మరో 30 బ్లాస్టులు చేయొచ్చు. అండ్ ఇక్కడ మరో విషయం ఏంటంటే దొరికిన ముగ్గురి దగ్గరే ఇంత ఉంటే దొరకకుండా ఇంకా అజ్ఞాతంలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు. ఇక ఈ విషయంగానే మోదీ అండ్ అమిత్ షాలు చాలా సీరియస్గా ఉండి అజిత్ దోవల్తో ఒక సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసి త్వరలోనే ఆపరేషన్ సింధూర్ 2.0ని స్టార్ట్ చేసి పాకిస్తాన్ మీద మరోసారి దాడి చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ ఇదే గనక జరిగితే ఈసారి మోదీ ఎవరు చెప్పినా వినడు. పాకిస్తాన్కి సపోర్ట్గా అమెరికా, బంగ్లాదేశ్లో వచ్చినా సరే ఇండియా లెక్క చేయదు. ఎందుకంటే ఈసారి మన వెనుక రష్యాతో పాటు ఇప్పుడు చైనా కూడా ఉంది. ఈ మూడు దేశాలు కలిసి ఒకటయ్యాయంటే అమెరికా దేనికి పనికిరాదు. అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన గురించి మరో విధంగా మాట్లాడుతున్నారు. అదంతే, బీహార్లో త్వరలోనే ఎలక్షన్ జరగనుండగా మోదీ కావాలని తన గురించి, తన పార్టీ గురించి అటెన్షన్ రావడం కోసం, ఆ ఎలక్షన్లో బీజేపీ గెలవడం కోసం మోదీనే కావాలని ఇలా చేయించి ఉంటాడని అంటున్నారు. మరి ఈ రెండిట్లో ఏది నిజమో త్వరలో తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.